మా వాళ్ళందరితో కలిసి మా ఈ యొక్క ఏదైతే నాకు పద్మభూషణు, అలాగే నాకు ఇప్పుడు book of world records London లో నా పేరు చేర్చడం అంటే మొట్టమొదటి కళాకారుడు నేను మన భారతదేశం నుంచి. అలాగే నా సినిమా ఏదైతే నేలకొండ భగవత్ కేసరి అత్యుత్తమ 2023 గాను అత్యుత్తమ రీజనల్ లాంగ్వేజ్ మన తెలుగు భాషకి అత్యుత్తమ చిత్రంగా దాన్ని అన్నీ ఒకదాని వెనక ఇట్లా నాకు ఈ విజయాలు దక్కడం అంటే నా విజయాలుగా భావించను, ప్రజల విజయాలుగా భావిస్తాను నేను ఎప్పుడు ఏదైనా. ఎందుకంటే ఎప్పుడు అంటూ ఉంటాను, ఏదైతే పదవులకు నేను అలంకారమేమో కానీ పదవులు నాకు ఎప్పుడు అలంకారం కాదని. కానీ ఇదేంటంటే ఇంకా మంచి సినిమాలు తీయండి, లేకపోతే మంచి కార్యక్రమాలు, మంచి సినిమాలు తీయండి, ఇంకా మంచి చూడడానికి మేము ఉన్నాం అని మనం ఊవాలి ముందు ఏదైనా సాహసించి. నాన్నగారి నుంచి కూడా నేను సంతరించుకుంది అదే. తోడు దొంగలు అయితేనేమి, ఒక పిచ్చి పనులు అయితేనేమి, అటువంటి సినిమాలు ఆయన ముందు ఆలోచనతో తీయడం జరిగింది.